గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. దశమంలో కేతువు, తృతీయంలో శని. ముఖ్య కార్యాల్లో శ్రద్ధగా పనిచేస్తే పనులు పూర్తవుతాయి. సరైన సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మంచి ఆలోచన విధానంతో పనులు ప్రారంభించండి, మేలు జరుగుతుంది. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుంది. కృషిని ప్రశంసించేవారు ఉంటారు. అనవసరమైన విషయాలలో తలదూర్చి కాలాన్ని వృధా చేసుకోవద్దు. వ్యతిరేక భావనలకు అవకాశం కల్పించేవారుంటారు. ఓర్పుతో ఉండాలి. అంతా మన మంచిగా అన్న ధోరణితో ఆలోచించాలి. మీ ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. దయాగుణంతో ముందుకు సాగండి. భగవత్ అనుగ్రహంతో మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులు దైవ బలంతో సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగంలో ఒత్తిడికి గురి కాకుండా వ్యవహరించండి. అధికారులతో శాంతంగా ఉండండి. తోటి ఉద్యోగులను కలుపుకుపోవాలి. సమిష్టి కృషి శక్తినిస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వ్యాపారపరమైన ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. నష్టం రాకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పిస్తే మేలు చేకూరుతుంది.